కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా Jainoor మండలంలోని జంగాం గ్రామంలో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క పర్యటించారు. స్వయం సహాయక మహిళా సంఘాలకు 3.41 కోట్ల వడ్డీ లేని రుణాల చెక్కును అందజేశారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందజేశారు.
ముగిస్తున్నాను. కానీ ఒక విషయం, జిల్లా పాలనాధికారిగా అంటే రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా మీ అందరికీ ఇక్కడ నేను ఎప్పుడూ సర్వదా అందుబాటులో ఉంటాను.
తెలియజేస్తూ మన జిల్లాని ప్రేమించి 2023వ సంవత్సరంలో 4 రోజుల పాటు మార్చి 16 నుంచి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ మరియు గౌరవ మినిస్టర్ శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి కూడా స్వాగతం తెలియజేస్తున్నాం.
మండల ప్రజలకి అందరికీ నమస్కారం. సాంబేకున్ రామ్ రామ్. నాన్ పునః జిల్లా కలెక్టర్ ఆసిఫాబాద్ కుమ్రం జిల్లా. సో ఆసిఫాబాద్ కుమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లా కలెక్టర్గా మొదటిసారిగా మీ ముందుకి ఉప